అయ్యో పాపం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏమైపోయాడు ఏ దేశానికి పారిపోయాడనేది పేద క్వశ్చన్ మార్క్ జనానికి తెలియదు అనుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకే అనుకుంటే తెలుగుదేశంలో కరుడు కట్టిన చంద్రబాబు నాయుడు తొత్తులకు కూడా పాప చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళాడు ఏ దేశం పోయాడు ఎక్కడికి పారిపోయాడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అసలు ఎవరికి తెలిసినా తెలియకపోయినా కానీ ఈనాడు తెలియాలా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కన్నా తెలియాలి వీళ్ళిద్దరికీ తీరా చూస్తే వాడు కూడా క్వశ్చన్ మార్కే ఈనాడు చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన ఎక్కడికి వెళ్ళాడో తెలీదు విదేశీ పర్యటనకి వెళ్ళాడు విశ్రాంతి కోసం మాత్రం వెళ్ళాడని చెప్పేసేమో ఈనాడు వైద్య పరీక్షల కోసం అమెరికాకు పోయాడని చెప్పేసేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ రెండు పేపర్ల మధ్య అంటే చంద్రబాబు నాయుడికి రైటు చంద్రబాబు నాయుడికి లెఫ్ట్ ఉన్న ఈ రెండు పేపర్లు రెండు ఎల్లో మీడియాల మధ్య సఖ్యత లేదు అంటే వీళ్ళిద్దరికీ తెలియకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడ పదిపోయాడు అసలు వీళ్ళిద్దరికి చెప్పకుండా చంద్రబాబు నాయుడు ఏ దేశం పోయాడు ఎక్కడ దాక్కున్నాడు లేదు దోచేసిన డబ్బంతా కూడా కొట్టేసిన డబ్బంతా కూడా దుబాయ్లో దాయడానికి పోయాడా ఎక్కడికి వెళ్ళాడు ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడే కనపడకుండా పోతే తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంత అవునా కదా తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతు తెలుగుదేశం పార్టీ నాయకుల నోటికి తాళాలు మొన్నటి తాగానేమో రంగం సృష్టించారు కోటం వచ్చేస్తుంది కోటం వచ్చేస్తుంది ఇప్పుడేమో కుప్ప కూలిపోయారు కోటమే లేదు గాడిది గుడ్డు లేదు కుప్ప కూలిపోయా బాబు చంద్రబాబు నాయుడే మాకు అసలు అతిగతి లేకుండా మాకు ఎన్ని సీట్లు అవుతున్నాయో చెప్పకుండా పారిపోయాడు మా పరిస్థితి ఏంటని చెప్పేసి ఒకడికొకడు జుట్టు పీక్కుంటా ఉన్న పరిస్థితి చూసాం ఏదైనా రాజకీయం చేస్తే ఏదైనా ఎన్నిక చేస్తే విలువ ఉండాలా విశ్వసనీయత ఉండాలా మా లీడర్ ఉన్నాడు దమ్ముగా ధైర్యంగా ఫలాన్ చోటకి వెళ్తాం అది మా క్యారెక్టర్ మీ లీడర్ ఉన్నాడు ఎక్కడ పోయాడు తెలియదు ఎక్కడ దాక్కున్నాడు తెలియదు ఎక్కడ పారిపోయాడు తెలియదు ఏ దేశానికి పోయాడు తెలియదు ఇది మీ క్యారెక్టర్ లేని వేదాలు అంటారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు విశ్రాంతి కోసం వెళ్ళాడా వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా దుబాయ్ పోయాడా ఇటలీ పోయాడా అమెరికా పోయాడా ఇంకెక్కడ ప్రపంచంలో ఉన్నాడు అనేది తెలియాల్సిన విషయం ఎందుకంటే దిక్కుమాల ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిక్కుమాలను ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు అనేది జనానికి కూడా అవసరమేగా మీడియాకి అవసరమేగా కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఆచూకీని కనుగొనవలసిన పరిస్థితి ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికల సంగ్రామం జరిగింది విలువలు విశ్వసనీయత ఒకవైపు కూటములు కుట్రలు ఒకవైపు విలువలకి విశ్వసనీయతకి ప్రజలు పట్టం కట్టారు విశ్వసనీయ నేత విలువలు గల నేత ఒక మాట చెప్తే ఆ మాట కోసం మిన్ను విరిగి మీద పడ్డ ఆ మాట కోసం నిలబడే జగనన్న వైపు జనం నిలబడ్డారు కూటమి కుట్రలు ఏ కూటమితో ఎవడో దతకడతాడో తెలీదు ఏ కూటమితో ఎవడో పొత్తులు పెట్టుకుంటాడో తెలీదు రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఇదే కూటమి అధికారంలోకి వచ్చింది ఇదే కూటమి కొడుసుకున్నారు కొట్టుకున్నారు తిట్టుకున్నారు గొప్ప కూలిపోయారు మరలా ఇదే కూటమి ఇదే తంతు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలు మళ్లీ కూటమిగా కలిసినాయి అప్పుడు ఎందుకు కలిశారో తెలియదు అప్పుడు ఎందుకు అధికారంలోకి వచ్చారో వచ్చారు తర్వాత కొట్టుకున్నారు తిట్టుకున్నారు విడిపోయారు మరి అగైన్ మళ్ళీ ఇదే ముగ్గురు కూటమి పేరుతో కుట్రలు చేయడానికి బయలుదేరారు ఈ కూటమిని విలువలు లేని కూటమిని విశ్వసనీయత లేని కూటమిని ఒక మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోలేని కూటమిని ప్రజలు తన్ని తరిమైపోతా ఉన్నారు జూన్ నాలుగో తారీఖున ఆ కూటమికి సమాధి చెయ్యబోతా ఉన్నారు ఈ పరిస్థితుల్లో ఆ కూటమి అధినేత పారిపోయాడు ఆ కూటమి దత్తపుత్రుడు ఏమయ్యాడు తెలీదు ఆ కూటమిని మోసిన జాతీయ పార్టీ అడ్రస్ గల్లంతు కాబోతుంది ఈ పరిస్థితుల్లో మరలా ఎగైన్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో అధికారాన్ని చేపట్టబోతా ఉన్నాడనేది స్పష్టంగా అన్ని సర్వే సంస్థలన్నీ జాతీయ సర్వే సంస్థలు మొత్తం ఏకతాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీయబోతా ఉంది మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడని చెప్పేసి స్పష్టంగా చెప్తున్న ఈ పరిస్థితులు మనం చూసాం ఈ పరిస్థితుల్లో ఎన్నికల్లో కుట్రలు పన్నారు కుతంత్రాలు చేశారు ఎలక్షన్ కమిషన్ కొంతమందిని ఎస్పీలను మార్చారు కొంతమంది కలెక్టర్లను మార్చారు మార్చిన చోటే గొడవలు జరిగినాయి ఆ గొడవలు జరిగిన దగ్గర మళ్ళీ ఆ అధికారులను సస్పెండ్ చేశారు అంటే పరిపాలన సక్రమంగా చేసే ఎస్పీలని కలెక్టర్లని కావాలని కుట్రపూర్వకంగా మారిస్తే మళ్ళా అదే ప్రాంతంలో గొడవలు జరిగినాయి మళ్ళా అదే అధికారులని సస్పెండ్ చేశారు అంటే నిబద్ధతలను గాలి కుదిలేశారు వ్యవస్థలని వాడుకున్నారు వ్యవస్థలని బస్టు పట్టించడంలో చంద్రబాబు నాయుడు అంత దుర్మార్గుడు బస్టు పట్టించాడు అయినా సరే ప్రజాస్వామ్య బద్దంగా జరిగే ఎన్నికల్లో ప్రజాస్వామ్య యుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డాం ప్రజల ఆశీస్సులతో గెలవబోతా ఉన్నాం నమ్మకం మా మీద ఉంచారు నమ్మకం మా లీడర్ మీద ఉంచారు మా జగన్ అన్న మీద ఉంచారు జనం ఎన్ని కుట్రలు పనినా ఎన్ని విధ్వంసాలు సృష్టించిన శాంతి భద్రతలని విగాదం కలిగించే విధంగా ప్రవర్తించిన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎన్ని దుర్మార్గాలు చేసిన సరే ప్రజాస్వామ్యంలో గెలవబోతా ఉంది ఈరోజు మా మీద మా పార్టీ లీడర్ల మీద ఆఖరికి నా మీద కూడా మంత్రుల మీద కూడా త్రీనాట్ టూలు త్రీ నాట్ సెవెన్లు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెట్టినా సరే ధైర్యంగా ప్రజాక్షేత్రంలో నిలబడ్డాం గెలవబోతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రేపలాడబోతా ఉంది జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సంబరాలకు సిద్ధం కమ్మని చెప్పేసి మీ ద్వారా కూడా పిలుపునిస్తా ఉన్నాం పెనమలూరులో బ్రహ్మాండమైన మెజార్టీతో కలబోతా ఉన్నాం ఎందుకంటే ప్రజలు నమ్మారు జగన్ దీవించారు జగన్ అన్నన్ని మెచ్చుకు ఎన్నిక ఎప్పుడు జరుగుద్దా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం సేవ చేశాడు జగన్ అన్న కోసం ఫ్యాను గుర్తు మీద ఓటు వేయాలని చెప్పేసి తహతహలాడారు ఫ్యాను గుర్తు మీద ఓటు వేశారు పల్నాడులో శాంతి భద్రతల్ని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది తెలుగుదేశం పార్టీ అక్కడ అల్లర్లకి ప్రేరణ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడే ఎక్కడ ఏది జరిగినా సరే రెచ్చగొట్టే కార్యక్రమం చేసింది చంద్రబాబు నాయుడే తెలుగుదేశం పార్టీనే మేము ప్రజాక్షేత్రంలో శాంతియుతంగా ఉన్నాం మేము ప్రజల పక్షాన ఉన్నాం ప్రజలు మా పక్షాన ఉన్నారు ఈ పరిస్థితుల్లో ప్రజలు ఓటు వేయడానికి మాకు సిద్ధంగా ఉంటే మా పార్టీ మేమెందుకు కలారం చేస్తాం మేమెందుకు రెచ్చగొడతాం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆరిపోయే లాగా ఉన్నాడు కాబట్టి ఆరిపోతానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతు కాబోతోంది కాబట్టి ఈ రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించాడు శాంతి భద్రత విఘాదం కలిగించాడు వ్యవస్థల్ని వ్యవస్థలన్నింటినీ కూడా అడ్డం పెట్టుకుని ఆ వ్యవస్థల్లో ఉన్న కొంతమంది వ్యక్తులని ప్రలోభాలకు గురి చేశాడు ప్రలోభ పెట్టాడు ఈ రోజున ఇటువంటి విద్వాంసాలకు జరగడానికి కారణం దిక్కుమాలిన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అసలు మేము కుట్రలు చేయాల్సిన అవసరం ఉండదు అధికారులు ఉన్నారు ఎలక్షన్ కమిషన్ వచ్చింది ఆ ఎలక్షన్ కమిషన్కి తెలుగుదేశం పార్టీ అప్పురం దగ్గర కొంతమంది అధికారుల మీద రిపోర్ట్ ఇచ్చారు దాని ఆధారంగా ఆ జిల్లాల్లో ఉన్న అధికారుల్ని మార్చారు ఆ జిల్లాల్లో ఉన్న అధికారులను మార్చారంటే సమర్థవంతులు అంతకన్నా సమర్థవంతుల్ని వేస్తారని అనుకుంటాం కదా మరి అక్కడే అల్లరి దగ్గర అక్కడే ఇబ్బంది పెట్టారు మళ్ళీ ఆ అధికారులనే సస్పెండ్ చేశారు అంటే ఉన్న అధికారులు సమర్థవంతులు అయితే ఆ సమర్థవంతమైన అధికారులు తీసేసి అక్కడే మళ్ళీ కొంతమంది అధికారులు వేసి అక్కడే ఆయన సస్పెండ్ చేశారంటే వ్యవస్థను ఏ విధంగా మేనేజ్ చేశారు వ్యవస్థను ఏ విధంగా వాడుకున్నారు అల్లకి ఏ విధంగా పాల్పడ్డారు ఇది చంద్రబాబు నాయుడు నైజం వ్యవస్థల్ని రుష్టి పట్టిస్తాడు చంద్రబాబు ఆరోగ్యశ్రీ మా పేటెంట్ డాక్టర్ వైఎస్ రాశేఖర్ అంతకుముందు చంద్రబాబు నాయుడు వదిలేసి వెళ్ళిపోయిన పద్దెనిమిది వందల బకాయిల్నే మా ప్రభుత్వం మా జగనన్న మేము మరలా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు కట్టి ఆరోగ్యశ్రీని మరలా గాడిలో పెట్టి ఈరోజు ఆరోగ్యశ్రీ మరలా రేపు మనం మేము రాబోతా ఉన్నాం కదా జగనన్న మరలా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు ఏ ఉన్నా కానీ తీర్చేస్తాం ఆరోగ్యశ్రీని గాడిలో పెడతాం ప్రజల ప్రాణాలను రక్షిస్తాం చంద్రబాబు నాయుడు కనపడబో ఈ ఇద్దరుని అడగాల రేపేం చెప్తావు చూడాలిద్దరు రైటు లెఫ్ట్ ఏం చెప్తారో ఈ రామోజీరావు గారు ఈ రాధాకృష్ణ గారు ముందు వీడిద్దరికి ఇబ్బంది చంద్రబాబు నాయుడు కనపడబో ఎందుకంటే వీడిద్దరే పట్టుకొచ్చేస్తారు అందుకనే కదా ఈ బాధలో ఎక్కడ పోయాడు తెలియకుండా పప్పు ఎక్కడ ఎవడన్నా ప్రతిపక్ష నాయకుడు ఈ దిక్కుమాలినోడు కాకపోతే నేను పలానా చోట పోతున్నాను నా కంటి ఆపరేషను లేదా గుండె ఆపరేషన్ నాకు లేదన్నా కడుపు నొప్పి ఏదో చెప్తాడు పోయి ఒకడేమో ఆరోగ్యం బాగలేదు పోయాడు అంటాడు ఒకడేమో విశ్రాంతి కోసం విహారయాత్ర పోయాడు ఏది ఏది నమ్మాలా ఎక్కడ ఏ కనీసం ఎక్కడ పోతున్నారో కూడా ప్రతిపక్ష నాయకుడు చెప్పపోతే ఏంటిది ఇంత దుర్మార్గంగా ప్రతిపక్ష నాయకుడు మీ గురించి మేము ఆందోళన పడాలా నువ్వేం హ్యాపీగా యాడ్ దొంగనో తెలీదు యాడ్ డబ్బులు దాస్తున్నా తెలియదు నీ గురించి మేము ఆందోళన చెందాలా ఏంది ఇది ఒక మొక్క చెప్పిపోతే బాగుండు కదా